శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే ఆషాఢపు శనివారం. కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం అంటే ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా శనీశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. ఈ రోజున venkateswaraswami యొక్క కథలను విన్నా ఇంకా చదివినా సరే ఆ venkateswaraswami యొక్క పూర్తి అనుగ్రహం మన అందరిపైన కలుగుతుంది. వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం ఈ భూమండలంలోనే లేదు. పైగా ఈ venkateswaraswamiకి సాటిగల దేవుడు ఈ భూత భవిష్యత్తు కాలాల్లోన అసలు రానే రాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అడుగడుగునా దండాలవాడు, ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు, ఏడు కొండలవాడు, ఇలా ఎన్నెన్నో నామాలతో పిలుచుకుంటూ ఉంటాం ఆ కలియుగ దైవరాయుడిని. అదిగదిగో అల్లదిగో శ్రీ హరివాసము అంటూ అన్నమయ్య చేత ఎన్నో సంకీర్తనలు పాడించుకున్న కలియుగ వరదుడు ఆ శ్రీ venkateswaraswami. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ అనునిత్యము లక్షలాది మంది భక్తు జనాల చేత దర్శనించుకుంటూ తరిస్తున్న శ్రీ వెంకటేశ్వరుడు కొలువుదీరిన దివ్యస్థలం తిరుమల. ప్రతినిత్యము జరిగే సుప్రభాతము, అర్చనలు, ఉత్సవాలు, ఊరేగింపులతో ఆహా ఒకటేమిటి, మాల సేవలు, ఇతిహాసాలు, ఆకాశగంగా, పాపనాశనం, చక్రతీర్థం, స్వామి పుష్కరిణి, ఇలా అలరారుతున్న తీర్థాలు. తిరుమలపై ఉన్న ప్రతి ఒక్క చిన్న స్థలము కూడా పుణ్యక్షేత్రముగా చెప్పుకుంటూ వాటి యొక్క గాథలను కొన్ని కొన్ని కథలుగా చెప్పుకుంటూ వింటూ ఉన్నాము. పద్మ సరోవరంలోంచి ఉద్భవించిన పద్మావతిని పరిణయమాడి బ్రహ్మాండంలో మరెక్కడా ఎవరికీ జరగని విధంగా నిత్య కళ్యాణం జరిపించుకుంటున్న కలియుగ దైవం శ్రీ venkateswaraswami. ఆ venkateswaraswami కృతయుగమునందు నరసింహునిగా, త్రేతాయుగమునందు రఘువంశనందుడైన రాముడిగా, ద్వాపర యుగమునందు వాసుదేవుడిగా అవతరించిన ఆ దేవదేవుడే ఈ కలియుగమునందు వెంకటాద్రినిగా ఈ భూలోకమునందు అవతరించాడని బ్రహ్మదేవుడే స్వయంగా ప్రకటించాడు. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు ఏటా జరిపిస్తూ ఉంటే వైభవంగా విరివిగా నాలుగు మాడవీధుల్లో ఊరేగుతూ భక్తుజనాలకి ఆనందోత్సవాలను అన్ పంచుతున్న సప్తగిరీశుడు శ్రీ వెంకటేశ్వరుడు. మరి ఇంత అద్భుత లీలలు చూపిస్తున్న ఆ venkateswaraswami ఎవరు, వెంకటాద్రిపై ఎందుకు వెలిశారు అని అంటే, ఇందరినీ ఎన్నో విధాలుగా అలరిస్తున్న ఆ కోనేటి రాయుడు దివ్యలీలల గురించి తెలుసుకోవాలనంటే శ్రీ venkateswaraswami యొక్క మహత్యాన్ని భక్తితో పారాయణం చేయాలి, వెంకన్నను దర్శించి తరించాలి.
స్వామి, నిన్ను స్మరిస్తే చాలు పాపాలన్నీ నశిస్తాయి, నిన్ను కీర్తిస్తే చాలు కోరికలన్నీ తీరుతాయి, నిన్ను దర్శిస్తే చాలు ముక్తి లభిస్తుంది. దేవదేవ శ్రీనివాస, నిత్యం నిరంతరం నిన్నే భజించే భాగ్యాన్ని అనుగ్రహించు తండ్రి. ఓ నమో నారాయణాయ అనుకుని ఒకసారి మనం మనసులో ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఇంకా కథను ప్రారంభిద్దాం. ఒకానొక పూర్వకల్పంలో ఒకరోజు ఒక భక్తుడి నారాయణ నామస్మరణతో వైకుంఠమంతటా ఆర్తి ప్రతిధ్వనిస్తూ వస్తుంది. కానీ శేషతల్పంపై శయనిస్తూ ఉన్న శ్రీ మహావిష్ణువు ఉలుకు పలుకు లేకుండా అర్ధనిమిళితమైన నేత్రుడితో ఏదో ఆలోచనలో ఉన్నాడు. శ్రీవారి పాదాలు ఒత్తుతున్న శ్రీ మహాలక్ష్మి తల్లి చిరునవ్వు చిందిస్తూ శ్రీవారి వైపు చూస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేస్తూ భక్తుడి తపోగ్ని కీలలు వైకుంఠాన్ని తాకుతున్నాయి. ఒకవైపు సప్త ఋషులు, మరోవైపు నారద తుంబరులు కలిసి శ్రీహరి ఎప్పుడు మేల్కొంటాడా అని నిరీక్షిస్తూ ఉన్నారు. శ్రీనివాస, నా మొర ఆలకించు తండ్రి, నన్ను కటాక్షించు దేవా నన్ అన్న భక్తుడి ఆర్తి వైకుంఠనాదంలో హృదయం పులకించేలా ప్రతిధ్వనిస్తుంది.
సప్త ఋషులు ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. త్రిలోకాల్లో ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఆర్తి? హృదయాన్ని కరిగించేలా వినిపిస్తున్న ఆ ప్రార్థన ఎవరిది? సప్త ఋషులు ప్రశ్నార్థకంగా నారదుడి వైపు చూస్తారు. చూసి ఆ భక్తుడు ఎవరు అన్నట్లుగా అడగగా అప్పుడు నారదుడు గొంతు బాగా తగ్గించి రహస్యంగా ఇలా చెబుతాడు. ఆ భక్తుడి పేరు వెంకటుడు, అతడు మేరు పర్వతం పుత్రుడు అని చెప్పగా,
వెంకటుడా, పర్వతపుత్రుడా అని ఆశ్చర్యపోతాడు ఆత్రి మహర్షి. ఆశ్చర్యపోతూనే మహర్షి వెంకట అనే పేరుకి ఉన్న పవిత్రతను చెబుతారు. ఏమని అంటే, వేం అంటే పాపములను, ఇంకా కట అంటే హరించును అని. అంతటి పరమ పవిత్రమైనటువంటి వెంకట అన్న పేరు గల ఆ వ్యక్తి అయిన గిరిపుత్రుడికి అసలు ఏం కావాలో, ఎందుకింత కఠోర తపస్సు చేస్తున్నాడు అని అడుగుతాడు ఆత్రి మహర్షి. అప్పుడు వశిష్ఠ మహర్షి చిరునవ్వుతో ఇలా చెప్ చెబుతాడు. ఎందుకని అంటే శ్రీవారు తనని అనుగ్రహించాలట. తమ నిత్యపాద దర్శన స్పర్శభాగ్యముతో పేరుకు తగ్గట్టే ఆ గిరిపుత్రుడిని త్రిలోక వందనీయుడిగా చెయ్యాలట అని వశిష్ఠ మహర్షి చెప్పగా, ఇలా జరుగుతూ ఉండగానే శ్రీ మహావిష్ణువు తదాస్తు అని పలికి శ్రీహరి వైకుంఠం నుంచి అదృశ్యమవుతాడు. ఆ మరుక్షణమే మేరు పర్వతంపై దగదగ మెరుపులతో శోభలతో ప్రత్యక్షమయ్యాడు. ఆ పర్వత సీమంతా దివ్య తేజస్సులతో నిండిపోయింది. అప్పుడు శ్రీహరి ఇలా పలికారు, నాయనా వెంకట అని. అలా శ్రీవారి పలుకులతో మేలుపర్వత పుత్రుడు తపస్సు చాలించి దేవతా రూపాన్ని దాల్చి
స్వామివారిని నేత్రపర్వంగా దర్శిస్తూ చేతులు జోడించి, శ్రీనివాస శ్రీమన్నారాయణ, నా మేర ఆలకించావా తండ్రి? పర్వతాన్ని అని చిన్నచూపు చూడకుండా కొండంత ప్రేమతో నీ దివ్య దర్శనాన్ని మిచ్చి నన్ను తరింపజేశావా తండ్రి అన్నాడు. ఆనంద పరవశంతో శ్రీవారి పాదవ్యాన్ని తిలకిస్తూ ఉండగా అప్పుడు శ్రీనివాసుడు చిరుమందహాసం చేసి, వెంకట, నీ భక్తికి సంతోషించాను, నీ అభిష్టానాన్ని అనుగ్రహిస్తున్నాను. ఇక నుంచి నీవు వైకుంఠంలో మాకు క్రీడాద్రివై అవుతావు. శ్రీదేవితో కలిసి మేము నిత్యం నీపై విహరిస్తాము. మా ఆనందానికి గుర్తుగా నిన్ను ఆనందాద్రి అని భక్తులు కీర్తిస్తారు. అంతేకాదు, అచిరకాలంలోనే వెంకటాద్రి అన్న నీ పేరుకు తగిన ప్రాముఖ్యతని కల్పిస్తాను ఈ పర్వతాలకు అని వరమిస్తాడు శ్రీ వెంకటేశ్వరుడు. వైకుంఠంలోంచి దివ్య దృష్టితో ఆ దృశ్యాన్ని దర్శించిన నారదుడు విస్తురపోతూ ఇలా అంటాడు, ఆహా స్వామి, ఒక పర్వతపుత్రుడిని ఇంత శీఘ్రంగా కనికరించి అపూర్వమైన వరాలు ఇచ్చావంటే శ్రీనివాస, ఆ వరాల వెనుక ఏదో పరమార్థం ఉండే ఉంటుంది అని అన్ అనేశాడు. అది విన్న భృగు మహర్షి, వరంలో పరమార్థమా అని ఆశ్చర్యంతోనూ కోపంతోనూ గట్టిగా అన్నాడు. అది విన్న లక్ష్మీదేవి ఉలిక్కి పడుతుంది. సప్త ఋషులు విస్తురపోతారు. ఆదిశేషుడు నిశ్చేష్టుడయ్యాడు. ఒక పర్వతపుత్రుడికి అనుగ్రహించిన వరం వెనుక ఏదో పరమార్థం ఉందా? శ్రీనివాసుడి అద్భుత లీలలు తెలిపే మరొక కథను ఇప్పుడు మనం విందాం. లక్ష్మీదేవికి నేలవైనవాడా, సద్గుణములకు సముద్రం వంటివాడా, సంసార సాగరమును దాటించే వారధి అయినవాడా, ఉపనిషత్తులచే నిజ వైభవ కీర్తులు ప్రశంసించబడినవాడా, భక్తులకు సులభ సాధ్యుడైనవాడా, శ్రీ వెంకటాచలపతి నీకే ఇది నా సుప్రభాతం అని అని వినిపించగా అది మన కుబేరుడు గొంతు. అతడు కూడా బంధుమిత్రు సహవారి సమేతంగా వివాహానికి తరలి వచ్చినట్లున్నాడు అన్నాడు నారదుడు ఉత్సాహంగా. ఆ మాటలు విన్న వకులమ్మకు ముఖంలో ఆందోళన మరింత రెట్టింపయ్యింది. శ్రీనివాసుడు చిరునవ్వుతో ఆమె వైపు చూస్తూ ఏంటమ్మా అని అన్నాడు. అంతలో గరుడ ఉత్సాహంగా లోపలికి వచ్చి, ప్రభు, తమ ఆజ్ఞానుసారం సత్యలోక తపోలోక వైకుంఠవాసులందరినీ వివాహానికి స్వయంగా ఆహ్వానించి వచ్చాను. వారంతా సపరివార సమేతంగా నా వెనుకే ఇచ్చటకు విచ్చేశారు అని ఎంతో సంబరంగా తెలుపుతాడు గరుడడు. అంతలో ఆదిశేషుడు ఆదిశేషుడు మానవ రూపం దాల్చి లోపలికి వచ్చి, ప్రభు, కైలాసవాసులను, పాతాళలోకవాసులను, నాగలోకవాసులను, యక్షి కిన్నెర కింపురుషవాది గంధర్వులను, సప్త ఋషి మండలాల్ని స్వయంగా ఆహ్వానించి
తమ వివాహానికి తోడ్కొని వచ్చాను అని చెప్పగా మరలా ఇలా చెబుతాడు. దేవేంద్రుడి ఆజ్ఞ అనుసారం అమరశిల్పి విశ్వకర్మ అందరి కోసం సకల సదుపాయాలు గల నివాసపురాన్ని నిర్మించారు అని ఉత్సాహంగా ఆదిశేషుడు చెప్పగా అప్పుడు శ్రీనివాసుడు చిరునవ్వుతో వకులమ్మను చూసి, విన్నావు కదమ్మా, నువ్వు కోరుకున్నట్లే అంగరంగ వైభవంగా మా వివాహము జరగబోతుంది.
ఎంతో
నీ సంతోషం కోసం ముల్లోకవాసులను పెళ్లికి తరలి వచ్చారు. ఇంకేం కావాలమ్మా అన్నాడు ఎంతో ఉత్సాహంగా శ్రీనివాసుడు. అప్పుడు వకులాంబ ఇలా అంటుంది, విందు భోజనం కావాలి నాయనా అని. అది విన్న శ్రీనివాసుడు ఉలిక్కిపడ్డాడు. నారదుడు బిత్తరపోయాడు. వకులమ్మ బరువుగా నిట్టూర్చి, నీ వివాహం కల్లారా చూడాలన్న ఆరాటంలో పదునాలుగు భువనవాసులని పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి ఆహ్వానించమని మాట వరుసగా అంటే మాట వరుసగా అంటే ఈ పక్షిదుడు పన్నగేంద్రుడు పోటీలు పడి మరి ఆగమేఘాల మీద వెళ్ళి త్రిలోకవాసులందరినీ వెంట పెట్టుకుని వచ్చారు.
మాట
ఇప్పుడు వచ్చిన వారందరికీ ఈ గరుడడు విందు భోజనాలు వడ్డిస్తాడా, ఆ ఆదిశేషుడు ఆహార పానీయాలు సమకూర్చుతాడా అనేసింది. అప్పుడు గరుడడు గటుక్కుమని తల వంచుకున్నాడు. శేషుడు ఉస్సుమని బుసు వదిలాడు. ఇలా జరుగుతూ ఉండగా అప్పుడు నారదుడు ఇలా మరే మరే అంటూ నారదుడు కల్పించుకొని ఇంత ఆర్భాటంగా ఆహ్వానాలు పలికి కంటపడ్డ వాళ్ళందరినీ పట్టి తీసుకుని వచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి భోజనమే పెట్టకపోతే ఎంత అవమానము, ఎంతైనా బాగుంటుందా అన్నాడు నారదుడు.
ఎంత
ముల్లోకాల్ని ఏలే దేవాది దేవుడికా ఈ ఇక్కట్లు అన్నట్లు ముక్కున వేలేసుకున్నాడు నారదుడు. అంతలో బ్రహ్మ విష్ణు అక్కడికి వచ్చారు. ఆ సమస్యను తెలుసుకున్న బ్రహ్మ భోజన కార్యక్రమం జరగనిదే వివాహానికి తరలి వెళ్ళకూడదని అంటూ ఒక ఒక్క నిషిద్ధం పెడతాడు బ్రహ్మ. అప్పుడు శివుడు ఇలా అంటాడు, సిరిపతి అయిన శ్రీనివాసుడికి ధనం కొదవా, అర్ధాంగి అయిన లక్ష్మిని అడిగితే కాదుంటుందా అని అంటాడు శివుడు. ఈ ఆలోచనలో ఉండగా శ్రీనివాసుడు తటపటాయిస్తూ అలిగి వెళ్ళి తిరిగి వచ్చిన ఆలిని అడగడం సభ్యత కాదు కదా, అదీగాక ఆమెకి సవతిని తెస్తూ ఖర్చులకి ధనమివ్వమని అడగటం ఎలా అని అని శ్రీనివాసుడు అంటాడు. అప్పుడే లోపలికి వస్తున్న కుబేరుడిని చూస్తూ, అడుగో నవనిధులకు అధిపతి, మించి మరో మార్గం లేదని శివుడు చెప్పగా శ్రీనివాసుడు చప్పున కుబేరుని బయట ఉన్న అశ్వత్థ వృక్షము చాటుకు తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు ఆశ్చర్యంతో ఏం కావాలి ప్రభువు అని అడుగుతాడు కుబేరుడు.
అంతకు
అప్పు అంటాడు నారదుడు వచ్చి, అప్పు కావాలి కుబేరా, శ్రీనివాసుడు పెళ్లి ఖర్చు కోసం కావలసిన ధనం నువ్వు అప్పుగా ఇవ్వాలయ్యా అన్నాడు. శ్రీనివాసుడు కల్పించుకొని, కుబేరా, నా వివాహానికి కావలసిన ధనం అప్పుగా ఇవ్వు, ఈ యుగానుసారంగా వడ్డీతో సహా నీ అప్పు తీర్చేస్తాను అన్నాడు. అప్పుడు కుబేరుడు భక్తితో నమస్కరించి, తమరి మాటను నేను ఎలా కాదనగలను ప్రభు, కానీ యుగధర్మమును అనుసరించి రుణపత్రమును వ్రాసి ఇస్తే తమకు ధనమునిస్తాను అని చెప్పగా అప్పుడు సరేనని శ్రీ మహావిష్ణువు ఒప్పుకుంటాడు.
నమస్కరించి,
అయితే నా అప్పుని ఎలా తీరుస్తారు తమరు, మాకు చెప్పాలి అని వినయంగా అడుగుతాడు శ్రీ మహావిష్ణువుని కుబేరుడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అలాగే కుబేరా, ఈ కలియుగ అంతం వరకు నేని తిరుమలగిరిపై శ్రీ వెంకటేశ్వరుడు అన్న నామంతో నివసిస్తాను. నన్ను దర్శించడానికి వచ్చే నా భక్తులు నాకు సమర్పించే కానుకలు కాసులు అన్నీ నీ అప్పుకు వడ్డీగా ఈ యుగాంతం వరకు చెల్లవేసుకునే అధికారం నీకిస్తున్నాను. నీకీ గౌరవం ప్రసాదిస్తున్నందుకు గుర్తుగా నేను వడ్డీ కాసులవాడు అన్న పేరిట నా భక్తులని అలరారిస్తూ అనుగ్రహిస్తూ అనుగ్రహిస్తూ ఉంటాను అని చెప్పి ఇక్కడ లభించే ధనం యావత్తు కూడా ఖచ్చితంగా లెక్కలు వ్రాసి నీ ఖజానానికి జమ కట్టే ఒక షరాబుని నియమిస్తాను, ఇది నిశ్చయం అని చెబుతాడు శ్రీనివాసుడు.
అను.
అప్పుడు నారదుడు ఆశ్చర్యపోతూ, లెక్కలు రాయడానికి షరాబా అని అన్నాడు. శ్రీనివాసుడు మందహాసం చేసి, అవును, భక్తుల వివరాలు లెక్కకట్టి వారు ఉండిలో వేసే కానుకలను లెక్కించి ఈ కుబేరుడికి వడ్డీగా జమ కట్టే షరాబు అని చెబుతాడు. ఈ విధంగా ఆ కలియుగ దైవమైన venkateswaraswami యొక్క లీలను ఎన్ని చెప్పుకున్నా మనకి తరగనివి. యుగాంతమంత వరకు ఈ లీలలు మనకు ప్రతినిత్యము కనిపిస్తూనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.